ఉంది గిర నొప్పేస్తుంది, గిర నొప్పేస్తుంది,
హాయ్ బేబీ, నాకు మాట్లాడొద్దా? Hello friends, welcome to my channel Manisha vlogs. So friends, మీరు అందరు ఎట్లున్నారు? మీరు అందరు బాగుండాలని మేము కూడా అనుకుంటున్నాము.
నాకు గిర నొప్పేస్తుంది.
ఏడా
గిర
ఎందుకు, ఏమైంది? హాయ్ చెప్పు అందరికీ, బాగున్నారాను?
హాయ్ బాగున్నారా?
సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు ఏంది చెప్పు మమ్మీ వ్లాగు
బాయ్కా నాకు తెలియదు.
తెలియదంట. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తూనే ఉండండి వ్లాగ్ ఏందో. సో ఫ్రెండ్స్, ఈరోజు మేము మా మనీషా మనీషా హాయ్ చెప్పు అందరికీ.
Hi friends.
So ఈరోజు మా మనీషా బిర్యానీ తీసుకురమ్మన్నది, డైలీ ఏదో ఒకటి తీసుకురమ్మంటుంది, ఏందో ఇది.
డైలీ ఏదో ఒకటి కాదు
సో మంచిగా స్పెషల్గా ఉండాలంట, అట్లా అని చెప్పి
కాదు డైలీ ఏదో ఒకటిగా డైలీ ఏదో ఒకటి కాదు.
పట్టుకో. ఇక SATTI BABU biryani తీసుకొచ్చినాను.
ఫ్రెండ్స్, నిన్న వీడియో ఎందుకు రాలేదంటే నిన్న నేను మా ఆయన గొడవ పడ్డాం, అందుకే వీడియో రాలేదు. అందుకే ఈరోజు బిర్యానీ తీసుకున్నామన్న.
అందుకే ఈరోజు SATTI BABU biryani తీసుకొచ్చినాను.
నిజంగా నిన్న అసలు సండే ఉంది ఉండి కూడా మేము ఏం తెచ్చుకోలే నిన్న, తెలుసా?
Sattibabu biryani, Sattibabu biryani, Sattibabu biryani, Sattibabu biryani, Sattibabu biryani,
ఈయన నీ వాళ్ళ
so open చెయ్యి.
ఇప్పుడేనా టైం
సరే, మొత్తం సెట్ చేయి, సెట్ చేసినాక చూపిద్దాం.
బుక్ చేయవా అంటే మా డాడీ.
సో ఫ్రెండ్స్, మన SATTI BABU పార్సల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట. Silent silent. సో మన SATTI BABU పార్సల్ వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట. మొత్తం హైదరాబాద్, మొత్తం ఆంధ్ర తెలంగాణ ఫేమస్ అంట ఇది. సో ఇట్లుంటుంది మొత్తం. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ ఇది.
వావ్, ఇది బిర్యానా?
ఒకసారి చెంచా తీసుకురాపో, చెంచా తీసుకురాపో, అది కాదు, చెంచా తీసుకురాపో, చెంచా తీసుకురాపో.
ఫ్రై ఫ్రైడ్ రైస్ ఇట్లా చికెన్ ఫ్రై కాదా? ఇలా
సో మామూలుగా SATTI BABU బిర్యానీలో బగారన్నం చికెన్ కర్రీ దొరుకుతుంది, కానీ
గిరా ఇది వచ్చింది.
ఏదొచ్చింది.
ఈ ఇంకా ఇగో నేను నేను బెస్ట్ మంచిగా చేసుకున్నా. ఈ
సో ఇది వచ్చేసి మనకి చికెన్ బిర్యానీ ఇది, మామూలుగా బగారన్నం కాదు ఇది.
నాకు గుడ్డు కావాలి, నాకు నాకు లప్పించి కావాలి, అన్నీ కావాలి. నాకు గుడ్డు కావాలి, లప్పి కావాలి, అన్నీ కావాలి. నాకు గుడ్డు కావాలి, లప్పి కావాలి, అన్నీ కావాలి.
సో ఓవరాల్గా ఇట్లా వచ్చేస్తాయి అనమాట బిర్యానీ వచ్చేసి.
ఇట్లా చేస్తే
ఏ నాకు ఊరిలు వస్తున్నాయి అబ్బా.
చేయి మమ్మీ. సో ఫ్రెండ్స్, ఇక మొత్తానికి అయితే బిర్యానీ అయితే సెట్ చేసుకున్నాము. సో వేరే వేరే ఎందుకు, మొత్తం కలిసి తిందామని చెప్పి కలిసి తింటున్నాము.
అబ్బా ఇక ఇట్లనే చూడండి ఒకసారి, మీరు కామెంట్ చేయండి. ఏదైనా ఫుడ్ ఛాలెంజ్ చేయమంటే కూడా చేస్తాం. కామెంట్ అయితే అస్సలు పెడతారు, వీడియో చూస్తారు కానీ కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి.
సో మంచిగా నిమ్మకాయ వెండి మంచిగా
మంచి నిమ్మకాయ పిండి తినాలి.
సో తింటూ అంటే
బాగుంది డాడీ, సూపర్ ఉంది.
సూపర్ ఉందా? సో మంచిగా బిర్యానీలా ఇదిగోండి ఫ్రెండ్స్ తింటున్నాను.
మస్తు ఉంటుంది ఇలా.
జరుగుంది జరుగుంది. అమ్మ తెప్పించేయవా?
బిర్యానీ అయితే సూపర్ ఉంది. ఏ ఉర్రకు నువ్వు ఎందుకు వచ్చినా గీయ గీయ అని.
అటు ఏమంటావు తిను.
సో ఫ్రెండ్స్ బిర్యానీ అయితే సూపర్ ఉంది. సో బేసిక్ ఏంటంటే SATTI BABU దాంట్లో బగారన్నం చికెన్ కర్రీ చికెన్ ఫ్రై అట్లా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు బిర్యానీ కూడా చేస్తారు అనమాట. సో ఓకే అదేం తింటామని చెప్పి బిర్యానీ తీసుకొచ్చినాను.
కానీ అది ఫ్రై, అది చికెన్ ఫ్రై ఆ బగారన్నం అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంక ఇది తెచ్చింది అని అది ఇంకా బాగా
ఏ ఇది కూడా బాగుంది కదా.
ఫుడ్ ఛాలెంజ్ పెట్టినట్టే ఉంది.
సో ఇది మాకు ఫుడ్ ఛాలెంజ్ కూడా ఇది.
గుడ్డు,
నేనైతే ఎక్కువ తినను ఫ్రెండ్స్, మొత్తం వీళ్ళిద్దరు తినేస్తూనే ఉంటారు చూడండి.
నా గుడ్డు, అది
ఇంకా మీరే
గుడ్డు
అది మరి చూడు ఎట్లా కూర్చొని తింటుందో. అది మంచిగా కూర్చో. ఏ కొంచెం అటు జరు, ఇటు జరు, ఇటు ఇటు జరు.
కొంచెం జరు జరు. బాగుంది కదా డాడీ? సూపర్. నాకు
బిర్యానీ మాత్రం సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి.
మీరు కూడా ట్రై చేయండి, బిర్యానీ తెచ్చుకోండి.
ఏ అందులో ఉల్లిగడ్డలు ఉంటాయి ఇటు.
ఏంది రౌండ్ తీయలే
ఈమె చూడు, ఈమె చూడు, ఈమె చూడు. తినురా ఫస్ట్ తిను. ఈమె ప్లేస్ ఇస్తలేవు. ఈమె ప్లేస్ అవి అలిగింది, అలిగిపోయింది.
కొంచెం
అలిగితే ఎవరి మీద అలుగుడు.
దాకాని తిను, నీ ఇష్టం, అలా అయిపోతాం. ఏం కాదు జరు.
ఏం కలిపియాలి?
వీడియో చూస్తారు కానీ నిజంగా చెప్పాలంటే ఒక్క కామెంట్ వస్తలేదు వీడియో.
అవును ఫ్రెండ్స్, కామెంట్లు అయితే చేస్తలేరు. కామెంట్ అయితే వేయండి, మీకు నచ్చిందా నచ్చలేదా ఏందనేది మాకు తెలుస్తుంది.
ఇట్లా తిన్నాక అట్లా తిన్నా అని చెప్పినా తీసాం వీడియోస్.
మనకి తీసుకురావా? చూడు ఏం చేస్తున్నావు.
ఎందుకంటే వస్తున్నా తింటామే అసలు నేను సగం అయిపోయింది నీకే.
నేను ఏదో కొంచెం తిన్నా నేను, మొత్తం నువ్వే ఎవరు తినుకుంటా.
నన్ను తింటాను.
ఇప్పుడు ఎక్కడ పోయింది? నిన్న తిన్నాక నేను హ్యాపీ చేయాలని తెచ్చిండు, కానీ నా మీద దొబ్బుతున్నాను. నేనైతే నేనైతే నిన్న మార్నింగ్ నుంచి అసలు ఏడ్చుకుంటూనే కూర్చున్నా.
మళ్ళీ తిరుగుతున్నావా మమ్మీని? ఉండు, నీ సంగతి చెప్తా ఉండు.
అన్నం కూడా ఇలా ఏం చేయలేదు, తిన్నామని కూడా అడగలేదు నిన్న. అడిగాను ఫ్రెండ్స్, మీరు చూడండి. అడిగినా నిన్న?
ఏమని తిన్నావా మనీషా?
తిన్నావా నిన్న?
ఓ నిన్న అడిగినా కదా, ఆయన దొబ్బు తిన్నావా రాకముందుకే
అమ్మా,
ఎప్పుడు?
లోపల కిచెన్లో కూర్చొని తిన్నావు.
నిన్న సండే నువ్వు ఇంటికన్నా ఉన్నావు.
అవునారా?
నిన్న సండే నువ్వు ఇంటికాడ ఉన్నావు, నేను స్కూల్కి పోయినా.
అంటే కూలున్నా? తిను తిను.
ఇదేంది ఇంట్లో కూర్చో వీడియో మంచిగా అనిపిస్తలేదు. నాకు తింటానే కదా, తింటారు కూడా లేవు. మరి మాకు
నువ్వుదా? గుడ్. ఇది దమ్ బిర్యానీ, SATTI BABU దమ్ బిర్యానీ.
సత్యబాబు దమ్ము బిర్యానా? మా ఏంటిది?
నీకు ఏడ పడితే దెబ్బలే తాకుతున్నాయి నాకు.
మా
అబ్బా ఇందులో మంచిగా మసాలా ఉంది కదా, మసాలా కలుపుకొని తింటుంటే సమ్మ ఉంది.
వస్తుంది.
నాదే గుడ్డు తిన్నా.
ఏదైనా ఉంటుంది కదా హోటల్.
ఇదా మూసాపేటలో ఉంది, మళ్ళీ కూకట్పల్లిలో కూడా ఉంది.
అదే నేను ఇన్స్టాగ్రామ్లో చూసిన మూసాపేట అని, అదే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసిన.
నేను కూడా చేయలేను.
ఎందుకు
చూపియాలా చూపియాలా రీల్స్?
ఎందుకమ్మా మాకు ఆ దరిద్రము?
నేను కూడా నేను చేయలేను.
నా ఫోన్ ఏడుంది? అవి మంచిగా వచ్చినాయి వీడియోస్. ఇన్స్టాగ్రామ్లో అందరు ఫేమస్ అవుతారు, మరి నేను కావదా? నువ్వు చూసావా అత్త? ఒక్క రీల్ తీయను వస్తుందా నీకు?
వస్తుంది వస్తుంది.
అమ్మా
మనీషా మహేష్ పల్లె అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్.
పెళ్ళే మహేష మహేష బాస్.
ఈ ఇస్తరాకులు మొత్తం అన్నం దాంట్లో పోతూనే ఉంది. ఆకులు ఆకులు ఇస్తరాకు ఇది.
నీకు ఇది ఇదేమాకు తెలియదు. ఇది ఆకు మోతుకాక కాదు,
ఏం ఆకు మరి? ఊర్లలో ఇస్తరాకు పెట్టి అన్నం పెడతారు అదే.
ఇది మోతుకాకేనా?
మరి
ఇంకా ఎండి ఎండిపోయినట్టు ఎండిపోతాయి ఇవి, పచ్చి కాకుండా. అందులో తినాలా చూడు మాయి నువ్వు. ఇగో ఈడ ఈడ త్వర పడ్డా అంటే ప్లేట్ మొత్తం అవుతుంది కింద పచ్చిగా.
అబ్బో అవును.
అప్పట్లో మరి ఈ ప్లేట్ ఇస్తరాకులు ఎక్కడి? ఆ ఇస్తరాకులు అవే. ఇప్పుడు గుంత దావత్తు అదే పుణ్యమతి చేస్తారు చూడు, ఖచ్చితంగా ఆ ఇస్తరాకులే వాడతారు చూడు. చూసి తినుండి. ఇగో ఈ పుల్లలు వస్తున్నాయి,
అవును, పుల్లలు పుల్లలు పోతున్నాయి మమ్మీ.
చూసి తిను కన్నమ్మ.
చూసి తిను సరేనా? చూసి అంటే ఇట్ట చూసి కాదు.
తిను, ఏం కాదు తిను. కిచెన్లో పెట్టినా?
సో ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ వీడియో మొత్తం బిర్యానీ మొత్తం ముగ్గురం తినేసాం అనమాట. ఈ బిర్యానీ వచ్చేసి ఫుల్ అనమాట, ఫుల్ ఫుల్ హండి అనుకుంటా. సో ఇది మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇట్లనే మా ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి. రేపు మరొక వీడియోతో మనం ముందుకు వచ్చేస్తాం. Bye bye, good night.
Bye bye.
Please comment చేయండి ఫ్రెండ్స్.